بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, సోదరులారా, సోదరీమణులారా, సర్వే జన సుఖినో భవంతు. ఏమండి, లోక సమస్తం సుఖినో భవంతు అంటే ప్రపంచంలో మానవులందరూ కూడా సుఖంగా ఉండాలి, శాంతిగా ఉండాలి, లోకమంతా కూడా శాంతిగా ఉండాలి. అదేవిధంగా విశ్వమానవ సౌభ్రాతృత్వం అంటే విశ్వంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా సోదరులాంటి వాళ్ళు. వసుదేక కుటుంబము, ప్రపంచమంతా కూడా ఒక కుటుంబం. ఎంత చక్కటి మాటలండి. ఏమండి, ఇంత చక్కటి మాటలకు ప్రతినిధులుగా ఉన్నటువంటి వారు ఈ రోజున ఏం చేస్తున్నారండి? వసుదేక కుటుంబం అంటూనే కుటుంబాన్ని మతాల పేరిట విడదీస్తున్నారు అండి. విశ్వమానవ సౌభ్రాతృత్వం అంటూనే ఆ వర్గం వారు, ఈ వర్గం వారు, ఆ వాళ్ళు వేరు వీళ్ళు వేరు అని చెప్పేసి విడదీస్తున్నారు. మనిషి ఈ రోజున ధర్మం పేరుతోటి అధర్మం చేస్తున్నాడు. ఏమండి, మతం పేరుతోటి మారణహోమం చేస్తున్నాడు, దైవం పేరుతోటే అధర్మం చేస్తున్నాడు. దైవం పేరుతో ఏం చేస్తున్నాడండి? ప్రజలను విడదీస్తున్నాడు. సరే, ఈ విధంగా ఏం జరుగుతుందంటే అనేక అనేక అరాచకాలు జరుగుతాయి, అన్యాయాలు జరుగుతాయి, అభం శుభం తెలియనటువంటి అనేక మంది చచ్చిపోతూ ఉంటారు ఈ సంఘర్షణలు. ఇది ఈ రోజుది కాదండి, ప్రారంభం నుండి కూడా ఉన్నటువంటి సంఘర్షణ చూసారా. దైవం ఒక మాట తెలియజేస్తున్నాడండి 4వ అధ్యాయం 74వ వాక్యంలో, అసలు మీరు నిస్సహాయులైన ఆ పురుషులు, స్త్రీలు, పిల్లల కొరకు దైవ మార్గంలో ఎందుకు శ్రమించడం లేదు? కారణం ఏమిటి? మీ గురించి వాళ్ళు ప్రాధేయపడుతున్నారే, బలహీనులైపోయి అణిచివేయబడి బలం లేక వాళ్ళని అణిచివేస్తుంటే వాళ్ళు సహాయం కోసం అర్థిస్తున్నారే, మమ్మల్ని రక్షించండి అని చెప్పేసి, మీరు ఎందుకు ఈ విధంగా ఉన్నారు అని చెప్పేసి మనల్ని అందరినీ ప్రశ్నిస్తున్నాడు. మన జీవితం బాగానే ఉంది, బాగా తింటున్నాము, భార్య బిడ్డలతో ఆనందంగా ఉన్నాము. కానీ ఇదే స్థితిలో మనలాంటి మనుషులే, మనలాంటి మానవులే అనేకమైనటువంటి బాధలు పడుతున్నారు, అణచివేతకు గురవుతున్నారు. రోహింగ్యా మనం చూసాం సోదర మహాశయులారా, రోహింగ్యాలకు సంబంధించి ఎన్ని అబద్ధాలు, అసత్యాలు, అపార్థాలు నిజంగా మన చుట్టూ చోటు చేసుకున్నాయి. వాళ్ళను మానవ మృగాలుగా చిత్రీకరిస్తున్నారు సోదర మహాశయులారా. వాస్తవానికి ఈ ప్రపంచంలో అత్యధికంగా పలస్తీనులు తర్వాత అత్యధికంగా పీడనకు గురై కట్టుబట్టలు, ఆప్తులను కోల్పోయి వాళ్ళు వలస వచ్చేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే రోహింగ్యాలే. మరొక సందర్భం వచ్చినప్పుడు వారి గురించి నేను స్పష్టంగా అన్ని వివరాలు చెప్తాను. కాబట్టి మనకు ఏదైతే న్యూస్లో ఉంటుందో దాన్ని ఎంత మాత్రం కూడా విశ్వసించకండి, వాస్తవాన్ని మీరు పరిశీలన చేయండి. రండి ఇస్లాంని తెలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you.